ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీకును, ఈ మాటలు వింటున్న ప్రజలందరికీ శుభము కలుగునుగాక. వేకువ జాము ప్రార్థన ఇది ఈనాటిది కాదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి నేర్పిన అద్భుతమైన పాఠం. ఈ యొక్క పని అన్ని మతాల వారు చేస్తూ ఉన్నారు. అది ఆనాడు నేర్చుకున్న పాఠాలు. అన్ని మతాల వారు ఉదయాన్నే వేకువజామున లేవటం, వారి వారి పరిధిలోకి వెళ్తూ ఉంటారు. మరి మనం ఎందుకు చేయకూడదు అని దేవుడు తలంపు పెట్టినప్పుడు, మన దగ్గర నుంచి వచ్చినది మనమే చేయకపోతే ఎట్లా అని ఆలోచన వచ్చినప్పుడు దేవుడు వెంటనే మరి మనసిచ్చినాడు. మీ అందరికీ చెప్పటం, మీరందరూ ఇలాగ కూడి సహకరించటం సంతోషముగా ఉంది. ఏమండి, ఇది ఓపిక ఉన్నవారు మాత్రమే చేయగలరు. ఓపిక లేకపోతే చేయలేం మనం. మీరు అందరూ కూడా ఆ దేవుడి పని మీ మీ యొక్క బాధ్యతలను నెరవేరుస్తున్నారు. మీరు ధన్యులు. దేవుడు పనిది, ఒక వ్యక్తి పని కాదు, ఒక సేవకుడి పని కాదు. రక్షించబడిన ప్రతి వ్యక్తి, తండ్రితో ఉండే సంబంధం కలిగిన వారు ఈ పనిలో నిమగ్నమవుతారు. ఓపిక అనేది మనిషి వ్యక్తిత్వంలో చాలా ముఖ్యమైన గుణం. అది మంచి గుణం. ఇది శ్రమ, అడ్డంకులు వచ్చినప్పుడు పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని అందిస్తుంది ఓపిక. ఏదైనా బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, లేమి వచ్చినప్పుడు, ఇంటిలో జరగలేనప్పుడు, కుటుంబంలో విభేదాలు వచ్చినప్పుడు ఓపిక అనేది ఆ సమయంలో శక్తినిస్తుంది. ఓపిక కలిగి ఉందాం, ఓపిక కలిగి ఉందాం, ఎంత అన్నా ఓపిక కలిగి ఉందాం. అది గొప్ప శక్తి. అది అమాయకత్వము కాదు, లేకపోతే మన బలహీనత కాదు. అది మనకు ఒక గొప్ప శక్తినిచ్చే ఒక గుణం. అలాంటి గుణాన్ని మనము కలిగి ఉండటానికి ప్రభువారు ఇచ్చారు. అప్పుడప్పుడు నేను వింటూ ఉంటాను, మీ దేవుని బిడ్డలు ఎందుకండి అంత కామ్గా ఉంటారు, ఓపిక కలిగి ఉంటారు, ఎన్నన్నా ఏమనరంటే, అది ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర నేర్చుకున్నాం. ఆయన మీద ఉమ్మి వేసినా మారు మాట వాడలేదు, బల్లెంతో పొడిచినా ఏమనలేదు. అంటే ఆయనలో ఏముంది? ఓపిక అనే శక్తి ఉంది. ఆ శక్తిని దేవుడు మనకు కూడా ఇవ్వాలని ఆశపడతాడు. ఓపిక ఉన్నవాడట జీవితంలో ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోగలడు. ఓపిక ఉన్నవాడు ప్రతి స్థితిని కూడా ఎదుర్కొని వెళ్ళగలడు అంటా నేను. ఓపిక అంటే నిరీక్షణతో కూడినది, నమ్మకంతో కూడినది, ఏమండి, ఆశతో కూడినది. నాకు ఒక దేవుడు ఉన్నాడు, నాకు ఒక సర్వోన్నతుడైన తండ్రి ఉన్నాడు అనే నిరీక్షణ ఎవరితో ఉంటుందో వారు ఓపికతోటే ప్రయాణం చేస్తారు. అవును, ఈరోజు మన పాఠం ఏమిటంటే ఓపిక. రోజుకో పాఠం చెప్పాలి, రోజుకొక హెడ్డింగ్ పెట్టాలి. ఏమిట్రా చెప్పాలి అని అనుకుంటుంటే దేవుడు ఏదో ఒక మనసులో పెడతాడు. ఆ మాటను అలాగ ధ్యానం చేస్తుంటే దేవుడు కొన్ని విషయాలు నేర్పుతూ ఉంటాడు. నాకు దేవుడు వాక్యంలో నుంచి విలాప వాక్యాలు 3వ అధ్యాయం, ఏమండి, 26వ వచనాన్ని గమనిస్తూ ఉంటాం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించే రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అని అక్కడ రాసి ఉంటుంది. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 26వ వచనం. ఇది యిర్మీయా గ్రంథం పక్కనే ఉంటుంది. యిర్మీయా గారే ఈ మాటలు కూడా వ్రాసినారు. ఏమండి, ఇక్కడ రాసిన మాట ఏమిటంటే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించే రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఓపిక కలిగి ఉండుట మంచిది. అవును, ఓపిక అనేది దేవుడు ఏర్పాటు చేసిన ఒక గొప్ప గుణం. ఈ గుణం మనందరికీ ఉంది అని నేను నమ్ముతాను, లేకపోతే ఇక్కడ రారు మీరు. ఓపిక ఉంది కాబట్టి నిద్ర మానుకున్నారు, సమయాన్ని పక్కన పెట్టారు. మరి చిన్నపిల్లలు కూడా వదిలేసి వచ్చారు. మా లాజరస్ గారు, మా జాసన్ గారు, మా ఎవరు శ్యామ్ గారు, వీళ్ళందరూ కూడా పిల్లలు ఎందుకు వదిలేసి వచ్చారు? ఓపిక ఉంది కాబట్టి, పరిస్థితులను మీరు ఎరిగిన వారు కాబట్టి పిల్లలు సైతము వదిలిపెట్టి వచ్చారు. మా యవనస్తులైతే అందరూ 8 గంటల వరకు పడుకుంటారు. వీళ్ళు చూడండి 5:30కి వచ్చేసినారు. దేవుని స్తోత్రం. యవనస్తులు రాత్రి 12 వరకు గీస్తూ ఉంటారు ఓపికతో కదా. అక్కడ ఓపిక అయిపోద్ది, అందుకు ఉదయం లేవలేరు. మీరందరూ వచ్చారంటే రాత్రి కాస్త దేవుడి కొరకు సమయాన్ని ఇచ్చి ఉంటారు. నేను అంటాను, ఇవి మంచి నేలన పడు విత్తనాలు లాంటివి. మీరు లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనాన్ని చూస్తారు. లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనం. మంచి నేల నుండి
నేల నుండి విత్తనమును
మంచి నేల నుండి
పోలిన వారెవరనగా
యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించువారు అని రాసి ఉంటుంది.
వాక్యము విని
ఇప్పుడు మన వాక్యం ఎక్కడ పడింది? మంచి నేలను పడింది కాబట్టి వాక్యాన్ని మీరు అవలంబిస్తున్నారు. మనుషులు కాదు, సేవకుని కాదు, ఎవరు తోటి విశ్వాసులను కాదు. మనం ఎవరిని అవలంబిస్తూ ఉన్నాం? వాక్యాన్నండి. మన వాక్యమే ప్రమాణం. నిన్నటి దినాన్ని కూడా మనం వాక్యమే, మనం వాక్యం పెట్టుకునే సరి చేసుకోవాలి, సరి చూసుకోవాలి. ఇప్పుడు మనం ఏ విత్తనాలు ఏం పడ్డాయి విత్తనాలు అంటే మంచి నేలను పడ్డాయి కాబట్టి, మీ హృదయంలో పలక మీద మంచి విత్తనాలు పడ్డాయి కాబట్టి మీలో మొలకలు ఎత్తాయి. ఇప్పుడు అది మంచి ఫలాలను ఇస్తుంది. ఖచ్చితంగా దేవుడి వాక్యం మనతో మాట్లాడుతుంది. అంటే ఇది ఏం పని అంటే సత్క్రియ, మంచి పని చేయటానికి ఓపిక కలిగి ఉండాలట. రోమపత్రికలు అంటాడు కదా ఈ మాట, 2వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు. ఏమంటాడు? రోమపత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటాడు?
సత్క్రియ
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము నిచ్చెను.
మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవం.
అబ్బా, ఓపుకుంటే ఏమొస్తుందట? నిత్య జీవం అండి. ఇలాంటి మాటలు రోజుకి ఉంటే ఎంత బాగుంటుంది కదూ. నిన్న యథార్థతగా ఉంటే అండి పరలోకానికి వారసులం అవుతాం నేర్చుకున్నాం. ఈరోజు ఓపిక ఉంటే నిత్య జీవాన్ని పొందుతామండి. ఓపిక, ఓపిక, ఓపిక. ఎంతవరకు ఓపిక అంటే మరణము వరకు ఓపికట. ఎంతవరకు క్షమించాలని బైబిల్ చెప్తుందంటే 70,000 సార్లట. ఎన్నిసార్లు క్షమించాలి మనుషుల్ని? 70,000 సార్లు అంటే మనం రోజుకు 10 సార్లు క్షమించినా అది తక్కువే. 70 సంవత్సరాలు బ్రతికామనుకుందాం, వేల సార్లట. 70,000 సార్లు క్షమిస్తేనే ఓపుకున్నట్టు. మన చిన్న చిన్నాట్లకి మన ఓపిక పోతూ ఉంటుంది. ఎందుకు పోతుంది అంటే వాడు ఊరుకోడు కదా, అక్కడికి వెళ్ళిపోతే నాకెవడు అక్కడ తోడు ఉంటాడు అనుకుంటాడు. అందుకే వాడు తీసి జల్ల కొట్టాలంటే మనం ప్రతి క్షణము అందరినీ ఓపికతో క్షమిస్తూ ప్రేమిస్తూ ఉండాలనే దేవుడి ఉద్దేశం. అక్కడ రాసి సత్క్రియను ఓపికగా చేయుచు, ఏ పని? మంచి పనులు ఓపికతో చేస్తే అది నిత్య జీవాన్ని ఇస్తుంది. ఓపిక అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఓపిక అనేది ఆ జీవితంలో చాలా నెమ్మదినిస్తుంది. ఆ క్షణం ఓపిక కలిగి ఉంటే చాలండి, మిగతా క్షణములన్నీ కూడా ఆనందంగా వెళ్ళిపోతాయి. ఓపిక లేకుండా గొడవ పెట్టామనుకోండి రోడ్ల మీద, ఆడ పోలీస్ స్టేషన్ అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు. ఇంకా రోజు ఓపిక కాదు కదా, సహనం పోతుంది, ఆరోగ్యం పోతుంది. అందుకే ప్రభువారు మనకు నేర్పాడండి. మనకు నేర్పిన గొప్ప పాఠాలు ఇవన్నీ కూడా. ఆ 8వ అధ్యాయం 25వ వచనాన్ని కూడా మనం చూస్తే, మనం చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుకుందాం. నిరీక్షణ ఉన్నోడికి ఓర్పు ఉంటుంది. ఏదో రోజు మంచి జరుగుతుందిరా నాకు, ఈ క్షణం నన్ను ఎవరైనా తిట్టితే తిట్టుకొని, ఈ క్షణం నన్ను అనుకుంటూ అనుకోని, ఈ క్షణం నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నిరీక్షణ ఏంటి? పరలోకం. అన్యులు ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నారనుకోండి, పెద్దగా ఏం పట్టించుకోకండి.
అన్యులు ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, మనకు ఒక నిరీక్షణ ఉందండి దేవుడి బిడ్డలకి. మనం ఒకటి చూస్తాం, ఆ పరమ తండ్రిని చూస్తాం. ఆ నిరీక్షణ కలిగినోడు ఎప్పుడు ఓపికతోటే కనిపెట్టుకుని ఉంటాడు. మనకు కనబడని ఒక గొప్ప రాజ్యం ఆ నిరీక్షణ ఇస్తుంది, ఓపికనిస్తుంది, ఓ బలమైన సాధనాలుగా మారుస్తుంది. నా బైబిల్ అంటది, ఇంకా కొద్దిగా ముందుకెళ్తే ఆ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం అంటది, మేము శ్రమ పొందినను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం.
మేము శ్రమ పొందినను,
మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును, రక్షణ కొరకును పొందుదము.
మీ ఆదరణ కొరకును, రక్షణ కొరకును, మేము ఆదరణ
మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకే పొందెదము.
మీ ఆదరణ ఈ ఆదరణ
ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టే ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది.
పొందునట్టు ఆ శ్రమలు
శ్రమను ఓపికతో సహించటానికి ఒక కార్యసాధన మనలో తయారు చేసేసినాడు దేవుడు. ఏమండి, నేను ఇలాంటి వాక్యాలు చదువుతున్నప్పుడు నన్ను దేవుడు చాలా బలపరుస్తాడు. నేను ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతుంటే దేవుడు మాట్లాడడం ప్రారంభిస్తాడు. కొడుకా, నీకు ఓపిక లేదా? నీవు అందరిలాగా ఉండకు, నువ్వు ప్రత్యేకంగా ఉండు అంటాడు. ఇంట్లో కూడా అప్పుడప్పుడు గసురుకుంటుంటానా, వెంటనే ఇలాంటి మాటలన్నీ వచ్చేస్తాయి. ఎందుకు ఓపిక లేదంటే నాకు? కాసేపు ఓపికుంటే ఏం పోద్దిగా, కాసేపు ఓపికుంటే అయిపోద్ది కదా, ఎందుకు అనవసరం ఇంట్లో వాళ్ళు తిట్టడం అంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వెంటనే అంటానా, వెంటనే వెళ్ళి కలిసిపోయి మాట్లాడేస్తుంటాను. ఓపిక అనేది ఒక కుటుంబ బాంధవ్యాన్ని కల్పిస్తుంది. నిన్న కూడా అనుకున్నాం, మా నాన్న యథార్థవంతుడు అనగానే, అంటే యథార్థత కుటుంబంలో ఒక సంబంధాలను పెంచుతుంది. ఓపిక కూడా కుటుంబ బాంధవ్యాలు. మా నాన్న ఎంతన్నా పర్వాలేదండి, మా అబ్బాయిని ఎంత తిట్టినా పర్వాలేదండి, మా విశ్వాసుల్లో ఏమన్నా ఏమనుకోరండి అంటే అది ఎలాగొస్తుంది అంటే, ఆ ఓపిక ఉన్నవారిని చూసినప్పుడు ఆ తండ్రి కానీ, ఆ తల్లి కానీ, ఆ కొడుకు కానీ, ఆ అన్న కానీ, ఆ టీచర్ కానీ, ఆ పాస్టర్ కానీ సంతోషిస్తారు. పిల్లలండి ఎంత ఓపికగా చదువుతారండి, ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, ఓపికగా చదువుతారు. ఆ టీచర్ పొంగిపోతుంటుంది. మనము కూడా ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఓపిక కలిగి ఉంటే ఏమి నష్టం లేదండి, ఏమి ఇబ్బంది ఉండదు. నా బైబిల్ అంటది, ఇంకా కొద్దిగా ముందుకెళ్తే ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలో, సమయానికి నేను ముగిస్తానండి. ఆ 12వ అధ్యాయము రెండవ వచనంలో అంటాడు, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, అబ్బా దేవునికి స్తోత్రం, సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
నిర్లక్ష్యం పెట్టి
ఉంచబడిన ఆనందము కొరకై, ఆ పదము నాకు చాలా ఇష్టం. ఈ పందెం దేనికట? ఉంచబడిన ఆనందము కొరకై ఈ ఓపిక. అందుకే మనం మన ముందు ఉంచిన మన త్వరగా సిక్కులు పెట్టు సాతానుగాడి దగ్గర మనం ఓడిపోకూడదంటే ఓపిక కలిగి ఉండాలి. శాశ్వతమైన ఆనందము కావాలంటే ఓపిక కలిగి ఉండాలి. ఆ ఓపిక మీ బ్రతుకులు గొప్ప కార్యాలు చేస్తుందండి, గొప్ప కార్యాలు చేస్తుంది. మీ పిల్లలకి మంచి గుణాన్ని ఇచ్చిన వారు అవుతారు. మన ఇంట్లో నేను సిరుబుర్లాడాను అనుకోండి, ఓపిక లేకుండా మా పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు కదా, అదే నేర్చుకుంటారు. వెంటనే నాకు అది వచ్చేస్తుంది మైండ్లోకి, అయ్యో వీళ్ళు నేర్చుకుంటారేమో అని. వీళ్ళు నేర్చుకున్నారంటే ప్రమాదం, మనం ఒక చెడ్డ గుణాన్ని వారికి పరిచయం చేసినట్టు అవుద్ది. అంతే కదమ్మా. ఒక చెడ్డ గుణాన్ని పిల్లలకు పరిచయం, మంచి గుణాలు ఇవ్వకపోతే ఇవ్వకపోయాం కానీ చెడ్డ గుణాలు పిల్లలకు మాత్రం మనం ఇవ్వకూడదు. అది ఆస్తి అండి. ఓపిక మనం ఇచ్చామనుకోండి పిల్లలకు అదొక ఆస్తి. సాత్వికం వాళ్ళకి ఇచ్చామని అదొక ఆస్తి అండి. నేను ఇలాంటి భావాలతో కూడిన వాక్యాలు నా హృదయాన్ని పట్టేసిన చిన్నప్పుడు పట్టే. కాబట్టి ఆ ఓపికతో మనం వెళ్దాం. ఎప్పుడు వరకట? ఆయన రాకడ సమయం వరకు, ఆయన వచ్చే వరకు. ఎన్నిసార్లు క్షమించాలి అందరినీ? 70,000 సార్లు అండి. ఇది ఓపుకున్నాడే చేయగలడు, అది క్రైస్తవుడే చేయగలడు, ఇంకెవరు చేయలేరు. నిజంగా వాక్యము హృదయంలో పెట్టుకున్నాడు ఖచ్చితంగా ఒక మాట అనేసిన వెంటనే కలిసిపోతాడు, ఒక మాట అనేసిన అక్కను చేర్చుకుంటాడు. ఎందుకు? వాడు దేవుడు మనసు కలిగి ఉన్నాడు, యేసుక్రీస్తు రూపంలోకి వచ్చాడు. చివరిగా యాకోబు 5:8 అంటాడు కదా, ఏమంటాడు? ప్రభు రాక సమీపించుతున్నది కనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకునండి. ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఎప్పుడు మనం పోతాము, ఆయన ఎప్పుడు వస్తాడో తెలీదు. మనం ఈ ఓపిక అనే గుణముతో మనం వెళ్ళాలి. దేవుడు చేస్తాడు ఈ కార్యము. నా సహోదరులారా, 10వ వచనం అంటాడు, ప్రభు నామమును బోధించిన ప్రవక్తలను సమాన భావమునకును ఓపికను మాదిరిగా పెట్టుకున్నది. మనము ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? మనకు ముందు శ్రమలు అనుభవించిన సేవకులు చాలామంది ఉన్నారు, భక్తులు, ప్రవక్తలు ఎంతోమంది ఉన్నారు. ఏమండి, ఆది కాలం నుంచి చూస్తే అనేక మంది. ఉదాహరణకు యోబు అంటూ ఉంటాం, యోసేపుని అంటూ ఉంటాం, యిర్మీయాని అంటూ ఉంటాం. ఇలాగ చాలామంది ఓపికతో చాలామంది ఉన్నారు. నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, అన్నాలంటే వారు ఎన్నో నిందలు వచ్చినాయి, బిడ్డలు లేరని.
ఆమె పట్టించుకున్న నిరీక్షణ, ఓపికతో ప్రార్థించుకుంది, వెళ్ళి మౌనంగా ప్రార్థించుకుంది మందిరంలో. ఎందుకు అలా చేసిందంటే నిరీక్షణ, నా దేవుడు ఉన్నాడు, ఆయన కార్యం చేస్తాడు. ఒకరోజు లేట్ అయితే అవ్వచ్చు, ఒకరోజు ఆలస్యమైతే అవ్వచ్చు, పని మాత్రం ఖచ్చితంగా చేస్తాడు. ఇది మన ఓపికకి ఒక గొప్ప మార్గం అండి. ఈ రోజు నుంచి మీరు అందరూ ఓపిక పరులే. నేను బయట వాళ్ళకి కూడా వింటారు కదా, దేవుడి మాట యూట్యూబ్లో వెళ్తాయి. వాక్యం ఇక్కడ ఉన్న వారికి మాత్రమే కాదు, అనేక మందికి సందేశం, వందల మంది వినొచ్చు ఈ మాటలు, అనేక మంది పరివర్తన చెందొచ్చు, కుటుంబాలు కట్టుకోవచ్చు. జ్ఞాపకం చేస్తున్నాను, మన పరిచర్య ద్వారా అనేక మంది బాగుపడుతుంది, మనకు ఆనందమే కదూ. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆయన కృప మీకు, నాకు, మన సంఘానికి, పరిచర్యలకు ఉండును గాక. ఆమేన్. ఒక పాట పాడుకొని ప్రభు.